Hi friends, welcome to Suresh updates. AP రాష్ట్ర వ్యాప్తంగా YSRచేయూతకు సంబంధించి ఎవరైతే మహిళలు ఎదురు చూస్తున్నారో వారందరికీ కూడా ఏపీ రాష్ట్ర ప్రభుత్వం అదిరిపోయే శుభవార్తనైతే అందించింది. అలాగే YSRచేయూతకు సంబంధించి డబ్బులు అనేది కూడా ఇంకా జమ కాని మహిళలు ఎవరైతే ఉన్నారో వారందరూ కూడా వెంటనే ఇలా చేశారంటే వారి యొక్క ఖాతాలో డబ్బులు అనేది కూడా జమ అవుతానైతే ఏపీ రాష్ట్ర ప్రభుత్వం తెలిపింది. ఇదివరకే పెండింగ్ ఉన్న అమౌంట్ మొత్తం కూడా విడుదల చేశారు కాబట్టి నేరుగా మహిళల యొక్క ఖాతాల్లో చాలామందికి అయితే డబ్బులు అనేది కూడా జమ అవడం జరిగింది. కొంతమందికి ఇంకా పెండింగ్ అనేది కూడా అంటే అకౌంట్లో డబ్బులు అనేది కూడా జమ కాలేదు. వెంటనే కూడా వారు ఇలా చేశారంటే మీ యొక్క ఖాతాలో డబ్బులు అనేది కూడా జమ అవుతానైతే ఏపీ రాష్ట్ర ప్రభుత్వం తెలిపింది. అలాగే పూర్తి వివరాలు అనేది కూడా ఈ వీడియోలోకి వెళ్ళి మనం తెలుసుకుందాం. వీడియోలోకి వెళ్ళే ముందు స్మాల్ రిక్వెస్ట్, మన వీడియోస్ని చాలామంది చూస్తున్నారు కానీ మన ఛానల్ని దయచేసి ప్రతి ఒక్కరూ కూడా సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి. ఇక ఏమాత్రం ఆలస్యం చేయకుండా వీడియోలకైతే వెళ్ళిపోదాం. YSRచేయూతకు సంబంధించి 45 సంవత్సరాలు పైబడి 60 సంవత్సరాల లోపల ఎవరైతే మహిళలు ఉన్నారో వారందరి ఖాతాలో కూడా 18,750 రూపాయల చొప్పున అయితే నేరుగా మహిళల యొక్క బ్యాంకు ఖాతాలకు డబ్బులు అనేది కూడా జమ అయ్యాయి. చాలామందికి అయితే ఇంకా డబ్బులను కూడా జమ కాలేదు. వారందరూ కూడా వెంటనే కూడా ఇలా చేశారంటే అంటే మీ యొక్క బ్యాంకు ఖాతాలకు ఏదైనా మొబైల్ నెంబర్ కానీ లేదా ఒకవేళ ఫోన్ నెంబర్ కానీ ఆధార్ నెంబర్ కానీ అప్డేట్ అనేది కూడా చేయించుకున్నట్లయితే వెంటనే ప్రతి ఒక్కరు కూడా అప్డేట్ అనేది చేసుకోండి. అలాగే అర్హుల జాబితాలో మీ పేరు ఉందో లేదో కూడా వెంటనే కూడా చెక్ చేసుకోండి. డబ్బులు అనేది కూడా నేరుగా అయితే మహిళల యొక్క ఖాతాల్లో జమ చేయడం జరిగింది. జమ అవ్వని వారు మాత్రం వెంటనే కూడా మీరు మీ యొక్క బ్యాంకు ఖాతాని మరొకసారి ఫోన్ నెంబర్ లింక్ అలాగే ఆధార్ కార్డ్ లింక్ అనేది కూడా చేయించుకోండి. పెండింగ్ అనేది కూడా ఉన్నట్లయితే కూడా మీ యొక్క బ్యాంకు ఖాతాలో కూడా డబ్బులు అనేది కూడా జమ అవడం జరుగుతుంది. ఇది అప్డేట్. వీడియో నచ్చితే లైక్ చేయండి, మీకు తెలిసిన వాళ్ళకి మన వీడియోని షేర్ చేసి మన ఛానల్ని ఇంకా ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి. Thank you for watching.